సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బాబాగారు ఒక మంచి శుభవార్తను తీసుకొచ్చారండి. ఆ శుభవార్త ఏంటి, బాబాగారు ఆ శుభవార్త గురించి ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి రేపు గురువారం నీకు ఏమి ఇవ్వబోతున్నానో తెలుసా తల్లి? నాకెంతో ఇష్టమైన గురువారం రోజు నీకు ఏమి ఇవ్వబోతున్నానంటే, నువ్వు ఎదురు చూసే నీ గెలుపు నీకు ఇవ్వబోతున్నానమ్మా. నువ్వు ఆశపడ్డ అదృష్టాన్ని నీకు కల్పించబోతున్నాను. నేను ప్రతి క్షణం నీ వెంటే ఉండి నిన్ను కాపాడుతున్నాను బిడ్డా. నిన్ను కాపాడుతున్నంత కాలం నిన్ను ఎవ్వరూ కూడా ఏమీ చెయ్యలేరని గుర్తుపెట్టుకో. స్వర్గం నరకం రెండూ కూడా నీలోనే ఉన్నాయమ్మా. కాబట్టి ఏది చేసినా సరే ఖచ్చితంగా నిర్ణయం తీసుకుని చెయ్యి. అదే నీకు సగం విజయాన్ని ఇస్తుంది. మిగతా విజయాన్ని నేను నీతో పాటే ఉంటూ నీకు అందిస్తాను. నువ్వు ఊహించని విధంగా నీకు అద్భుతాన్ని జరిపిస్తాను బిడ్డా. అసలు ఈ అద్భుతం జరిగిందా లేదా అన్న ఆశ్చర్యానికి నేను నిన్ను గురి చేస్తాను తల్లి. నువ్వు ఎప్పుడూ ఎక్కడ నన్ను తలుచుకున్నా సరే నేను నిన్ను వెతుక్కుంటూ వాలిపోతానమ్మా. కానీ జీవితంలో ఒక మార్పు కలగబోతుంది. ఇక నువ్వు కోరిన గెలుపు నీకు అందిస్తాను. నీకు విజయాన్ని పూలతో కట్టి మరీ నీ మెడలో దండగా వేస్తాను బిడ్డా. ప్రస్తుతం నువ్వు కష్టపడినంతగా నీ జీవితంలో ఏమీ జరగలేదు తల్లి. జరిగిపోయిన దాన్ని తలుచుకుంటూ సమయాన్ని వృధా చేయకు. అన్నీ నీకు అనుకూలంగా మారేలా నేను చేస్తాను. ముందు నువ్వు నీ జీవితాన్ని ఆనందంగా జీవించడం నేర్చుకో. సరైన సమయంలో నీకు కావాల్సింది నీకు దక్కుతాయని గుర్తించుకో బిడ్డా. రేపు గురువారమే నీ విజయానికి మొదటి రోజు. ఇక నీకైనా మంచి ప్రతిరోజు జరుగుతూనే ఉంటుంది బిడ్డా. నీకు నీ బాబా ఇచ్చింది తీసుకుని ఆనందంగా ఉండు. నీకు ఏదైతే దక్కలేదో అది నీదు కాదు అని గుర్తించుకో బిడ్డా. నువ్వు ఏదైతే నీకు కావాలి అని నన్ను ప్రార్థించావో దానిని జవిరి మరీ నీకు ఇస్తానమ్మా. నిజమే తల్లి, ఇకనైనా మంచి కాలం ప్రారంభమైనది. ఇక నీ ఆరోగ్యానికి సంబంధించి నీ ఆర్థిక సమస్యల నుంచి వాటన్నిటికీ కూడా ఒక తీర్పు దొరుకుతుంది. నీ ప్రతి కష్టాన్ని బాధను తొలగించి నీ జీవితాన్ని నువ్వే మార్చుకునేలా నీకు అవకాశం ఇస్తాను. నువ్వు ఆశపడింది నీకు దొరికేలా చేస్తాను బిడ్డా. నువ్వు మరొక విషయం గుర్తించుకో. సాయం చేయడానికి తెలివితేటలు డబ్బు అవసరం లేదని గుర్తించుకో బిడ్డా.
హృదయంలో మంచి మనసుంటే చాలు. ఇతరులకు సాయం చేసే గుణం నీకు ఉన్నంత వరకు నాకు ఎలాంటి దిగులు అవసరం లేదు. ఎందుకంటే నువ్వు చేసే సాయమే నీకు శ్రీరామ రక్షగా మారి నిన్ను కాపాడుకుంటూ ఉంటుంది. నీకు ఇన్ని శోధనలు వచ్చినా సరే అవన్నీ వాటంతట అవే తొలగిపోతాయి. వెతుక్కుంటూ వచ్చిన వారికి సాయం చేస్తూ ఉండు. అందరికీ సాయం చేసే స్తోమతను నేను నీకు ఇస్తాను. నిరంతరం సాయం చేసే స్తోమతను కూడా కలిగిస్తాను తల్లి. నువ్వు అనుకున్న కోరికలు నేను తీర్చాలి అని అనుకున్నప్పుడు ఎవరూ కూడా దాన్ని మార్చలేరని గుర్తించుకో. నేను ఇవ్వాలి అని అనుకున్నప్పుడు తప్పకుండా ఇచ్చే తీరుతాను. ధైర్యంగా ఉండు బిడ్డా. కానీ నీ కష్టాలు చాలు. ఇక జరగబోయేవన్నీ నువ్వు చూసి వాటిని తలుచుకుని తలుచుకుని ఆనందపడతావు. నువ్వు సిద్ధంగా ఉన్నావా? నేను నీకు వరాలను ఇవ్వాలని అనుకుంటున్నానమ్మా. అందుకు నువ్వు సిద్ధమేనా? ఇక నీకు రాబోయే కాలమంతా వసంతకాలమే. ఇప్పటి వరకు నీ పాపకర్మలను తొలగించడానికి నిన్ను బాధ పెట్టిన నేను నీ బలాన్ని తెలుసుకున్నాను బిడ్డా. ఓపికగా ఉన్నావు, ఇదే నీ బలమని నాకు అర్థమైంది తల్లి. ప్రేమ మాత్రమే నీ బలహీనం. ప్రేమగా ఎవరైనా నాలుగు మాటలు మాట్లాడితే చాలు వారిని గుడ్డిగా నమ్మేస్తావు. ఇదే నీ బలహీనత. కానీ వారందరూ కూడా నీకు సహాయంగా ఉండరు బిడ్డా. నీకు అవసరం వచ్చినప్పుడు అందరూ కూడా చేతులెత్తేస్తారని గుర్తించుకో. కాబట్టి నీ జీవితాన్ని నీ కోసం మాత్రమే జీవించు. ఇతరుల గురించి ఆలోచించడం మానేసెయ్యి. నీకు చేతనైనంత సాయం నీ పక్కన వాళ్ళకి చేస్తూ ఉండు. నువ్వు నాపై పెట్టుకున్న నమ్మకాన్ని నేను ఎప్పుడూ కూడా నిలబెట్టుకుంటూనే ఉంటానమ్మా. నా ఆశీర్వాదం నీకు పూర్తిగా అందిస్తూ ఉంటాను. కాబట్టి తల్లి, నీ సాయి మాటలు జాగ్రత్తగా గుర్తుంచుకుని మసులుకో. వెంటనే నీ జీవితాన్ని నువ్వే గుర్తుపట్టలేనంతగా నేను మార్చి చూపిస్తానమ్మా. ఒక అందమైన భవిష్యత్తు నేను నీ చేతిలో పెడతాను. ధైర్యంగా ఉండు తల్లి అని బాబాగారు ఇలా అంటున్నారు ఫ్రెండ్స్. ఈ రోజు సందేశంలో బాబాగారు తన బిడ్డలలో కొంతమంది దుఃఖాలను పోగొడుతున్నానని బాబాగారు అంటున్నారండి. రేపు గురువారం రోజు నుంచి కూడా ఇప్పటి వరకు వాళ్ళ పడ్డ కష్టాలకి ఒక ముగింపునివ్వబోతున్నానని బాబాగారే అంటున్నారండి. ఎవరైతే వాళ్ళ పాపకర్మలను తొలగించుకోవడానికి దాన ధర్మాలు చేస్తూ ఉంటారో, బాబాగారిని ప్రతిరోజు వేడుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా రేపే మీ కష్టాలన్నిటికీ కూడా రేపే తుది రోజు అని చెప్పి బాబాగారు అంటున్నారండి. రేపు గురువారం రోజు నుంచి మీకు జరగబోయే అద్భుతాలను మీరే గుర్తుపట్టలేనంతగా ఇది జరిగిందా లేదా అన్నంత ఆశ్చర్యపడేలాగా నేను మీ జీవితాన్ని నడిపిస్తానని బాబాగారు అంటున్నారండి. మనందరం కూడా బాబాగారిని వేడుకుందాం. అలాంటి జీవితాన్ని నాకు కూడా ప్రసాదించమని చెప్పేసి మనస్ఫూర్తిగా బాబాగారి పాదాల మీద పడి వేడుకుంటున్నామండి. ఇప్పటి వరకు నేను పడ్డ కష్టాలను తొలగించమని, నా పాపకర్మలను తొలగించమని సాక్షాత్తు ఆ సాయినాథుని మనం వేడుకుందామండి. బాబాగారు ఎవరి గురించి అయితే ఈ సందేశాన్ని పంపారో వాళ్ళల్లో మేము కూడా ఉండాలని మనస్ఫూర్తిగా మనసారా బాబాగారిని వేడుకుంటున్నామండి. ఇప్పటి నుంచి కూడా అందరి జీవితాల్లో కూడా ఎంతో సంతోషాలు నింపాలని బాబాగారు ప్రతి ఒక్కరి వెంట ఉండి వాళ్ళ అడుగులో అడుగు వేస్తూ ప్రతి ఒక్కరికి చేదోడు వాదోడుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, మరికొందరు సాయి భక్తులు షేర్ చేయండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీ వరకు వచ్చేస్తుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.